Hello friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. గుంటూరు వికాస్ నగర్ ఏరియాలో లెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ కలిగిన north facing two B H K resale flat సేల్కి ఉన్నది. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి టెన్ ఇయర్స్ అవుతుంది. లివింగ్ ఏరియా చాలా స్పేసియస్గా ఉంటుంది. జిప్సమ్ ఫాల్ సీలింగ్ డిజైన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. టీవీ యూనిట్ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. ఈ ఫ్లాట్కి సంబంధించిన అన్డివైడెడ్ షేర్ ముప్పై తొమ్మిది గజాలు ఉంటుంది. లివింగ్ రూమ్లో నుంచే సేఫ్టీ గ్రిల్స్తో కూడినటువంటి బాల్కనీ కూడా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్కి bore and municipal water facility ఉంటుంది మరియు సపరేట్గా కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. కిచెన్ చాలా స్పేషియస్గా మంచి డీసెంట్ లుక్స్తో ఉంటుంది. కిచెన్కి పక్కనే వాష్ ఏరియాతో పాటు సపరేట్గా డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది చిల్డ్రన్ బెడ్రూమ్. చాలా డీసెంట్గా ఉంటుంది. కబోర్డ్స్ కూడా చాలా క్వాలిటీగా ఉంటాయి. ఈ ఫ్లాట్ తీసుకునే వారికి two A Cs, two geysers, fans ఇవ్వడం జరుగుతుంది. ఈ అపార్ట్మెంట్ లొకేషన్ గుంటూరులో ప్రైమ్ లొకేషన్ అయినటువంటి విద్యానగర్, వికాస్ నగర్, విజయపురి కాలనీకి అత్యంత చేరువలో ఉంటుంది. మరియు విద్యానగర్ మెయిన్ రోడ్డుకి, మరోవైపు జేకేసీ రోడ్డుకి వెరీ నియర్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్తో చాలా డీసెంట్గా ఈ ఫ్లాట్ ఉంటుంది. లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ కలిగిన north facing two B H K resale flat యొక్క price fifty lakhs, slightly negotiable ఉంటుంది. కస్టమర్ ప్రొఫైల్ని అనుసరించి ఎయిటీ పర్సెంట్ అబోవ్ లోన్ వచ్చే అవకాశం ఉంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.